కోస్గి ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు అడిషనల్ కలెక్టర్. నారాయణపేట జిల్లా కోస్గి ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు జిల్లా అడిషనల్ కలెక్టర్ మయాంక్ మిట్టల్. రోగులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి యొక్క రికార్డులను పరిశీలించి రోగులకు కావలసిన ఔషధాల గురించి అడిగి తెలుసుకున్నారు. అందుబాటులో ఉన్న మందుల నిల్వలను, వివరాలను వైద్యులను అడిగి తెలుసుకున్నారు. మెడికల్ వ్యర్థాలను ఎక్కడ పడితే అక్కడ వేయకూడదని, చెత్తబుట్టలో వేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి superintendent Anudeep, doctor Charan, doctor Venkatesh, hospital సిబ్బంది పాల్గొన్నారు.
ఇది అందరూ ఓపీ వాళ్ళు ఉన్నారు.
ఇదంతా ఓపీడీ
అన్ని ఓపీడీస్ ఉన్నాయి ఒక రోజుకి.
సార్. మనకు డైలీ యావరేజ్గా వన్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్ ఓపీడీ ఉంది
సో వాళ్ళు అందరూ స్లిప్ తీసుకొని ఇక్కడే వస్తున్నారు.
సార్. స్లిప్ తీసుకొని ఇక్కడ ఐడెంటిఫై చేస్తారు సార్. ఒకవేళ సార్ లంప్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే రెఫర్ టు హయ్యర్ సెంటర్. మనకు నియర్ బై గుడుమాల్ పిఎస్సి ఉంది సార్. డిస్ట్రిక్ట్ హాస్పిటల్ అంటే మనకు నారాయణ
వాళ్ళు అందరూ టెస్టింగ్ కోసం వచ్చారా?
పిలిపించేది. Even in our sector government we have to take
replacement ఖచ్చితంగా.
replacement sir ఖచ్చితంగా.
ప్లేట్లెట్కి ఎంత ఉంది చార్జ్ దాదాపు ఏమైనా
I don't know sir. S D P అలాంటివి ఉంటే sir, S D P is very costly. I think so fifteen thousand అలాంటి ఛార్జ్ చేయొచ్చు సార్. ఐడియా లేదు.
fifteen thousand.
I don't have idea sir.
Okay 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 okay. ఇది ఏం వార్డు ఉంది? డెంగీ.
Dengue ఉంది ఇదే సార్. డేటా తీపిచ్చాను సార్ ఇది కూడా. జూన్ మంత్లో టూ కేసెస్ ఉన్నాయి, జూలైలో ఫైవ్ కేసెస్ ఉన్నాయి sir. August still we have to take back.
Okay.
So far రెండు మూడే ఉన్నాయి sir. No no more.
So maximum fever viral కోసం ఉన్నాయా ఇక్కడ?
Viral వస్తుంది sir, typhoid.
Typhoid, maximum typhoid cases ఉన్నాయి. ఓకే.
మలేరియా కేసు లేవు సార్, జీరో మలేరియా కేసు లేవు. లాస్ట్ ఇయర్ ఒకటి జరిగింది సార్ మలేరియా కేసు, చంద్రవంచ విలేజ్ నుంచి. She land up in cerebral malaria అలాగే వెళ్ళిపోయింది సార్ ఆమె. సుమారు సెవెన్ నెంబర్ గ్లౌజ్ తీసుకుంటా, seven number వేరే
వేరే
six number gloves, small one.
It will not come.
Come, it will come, but it will rupture somewhere. Here we have to use.
Okay.
Okay, you did after removing also we have techniques.
అచ్చా, after
After removing removing we have techniques and putting it.
రాత్రి
పొద్దున్న రాత్రి
తిన్నాక పొద్దున వేసుకో, రాత్రికి వేసుకో, రెండు పూటలు.
రెండు పూటలు.
ఇవి కూడా తిన్నాక పొద్దున్న రాత్రి. ఈ రెండు మధ్యాహ్నం తినేసి వేసుకో, సరేనా? అన్నీ తిన్నాకనే వేసుకో.
పెట్టుకోవాలి
సో ఈ స్కానింగ్ ప్రతి మంత్లో ఎన్ని స్కానింగ్ దాదాపు అవసరం ఉంటాయి మీకు?
సార్. లేదు సార్, అట్లేం లేదు సార్. మాకు టోటల్ ఏఎన్సీ మొత్తంలో నాలుగు ఏ నాలుగు కావాలి సార్ మనకి ఎవ్రీ
అది ఓకే. సో ఆ ప్రకారం చూస్తే ఇక్కడే ప్రతి మంత్ ఎన్ని?
ఒక ఎంత రిక్వైర్మెంట్ స్కిన్ బట్టి ఇట్లా ప్రెస్ చేయగానే మనకు ఎల్లో డిస్కలరేషన్ కనిపిస్తుంది సార్. సో ఈ రేస్ కళ్ళకు పడద్దని చెప్పి అట్లా.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం. ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.